లేదు, పెట్టుంటారు.
భారతదేశం అనా భారతదేశం బాగిన పడ్డది వరి నాయనా, బంగారు భూమిని బూడిద చేసిండు వరి నాయనా, బంగారు భూమిని బూడిద చేసిండు. చల్వా
బందరు నాయన బందర భూమి కుదవా పడ్డదిరో వరి నాయన బందర భూమి కుదవ దుమ్మ కొట్టెర
రబ్బరు తేయాకు కొబ్బరి బెల్లము మిర్చి అల్లం మిరియాల పొడి,
మిర్చి అల్లం మిరియాల పొడి, మిర్చి అల్లం మిరియాల పొడి,
మాంసము నూనె అల్లు పత్తి గోధుమ పసుపు చక్కెర,
కోమల పసుపు పెట్టెల
పత్తి గోధుమ పసుపు చక్కెర. ఇండియా పంటలు వద్దంటుండు, అమెరికా చెప్పింది రమంటుండు, చేతిల కంచం గుంజుకపోతుండు మరి నాయన, కొంకుల నరికి కర్రలనిస్తుండు ఓరి నాయన, కొంకుల నరికి కర్రలనిస్తుండు. భారతదేశం.
పడ్డదిరో.
కోయిలా నీ మూగబోయిన గొంతు విప్పవే కోయిలా, మా పోరు పాట పోరు పాట ఆలపించవే కోయిలా, మా పోరు పాట ఆలపించవే కోయిలా.
హలో బాబు, చెట్టు విరిగిపోతుందమ్మా, మీరు దయచేసి దిగండి, తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక, ఉండవూరు వదిలిపోలేక ఇబ్బంది పడుతున్న రైతుల గురించి పల్లెల్లో వలవల ఏడ్పుల వలసల బాటల్లో, అయ్యో వలవల ఏడ్పుల వలసల బాటల్లో, మన్నది కరువు,
ఉడతాడై ఉన్నది
మన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు, నవధాన్యాలం
లేదు పల్లెల్లో
వల వల్ల ఏడుపుల వల
పచ్చి కరువులోన తడిసి ముద్దైనాము,
కరువుల్లో నా వడదెబ్బ పాలైన పచ్చి కరువుల్లో నా తడిసి ముద్దైన
అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్న అన్నదాత పేరు మాసిపోయిందన్న,
అన్నదాత పేరు మార్చిపోయిందన్న, అన్నదాత పేరు మార్చిపోయిందన్న.
వ్యవసాయం అన్నది వనవాసమయ్యిందే, వ్యవసాయం అన్నది వనవాసమయ్యిందే.
ఊరిడవమన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు. ఊరిడవమన్నది కరువు, ఉరితాడై ఉన్నది లేదు పల్లెల్లో. ఉలవల ఏడుపుల వలసల పాటల్లో.
ఆ పక్క కాదు, ఇప్పుడు వెనక నుంచి వచ్చినది ఎవరు? బాగుందిలే ముగ్గు, బాగుందిలే ముగ్గు. టైం ఎంత బా? టైం అన్న చెప్పుకోండి. వెయ్యని పెడతారు. టైం చెప్తే కొద్దిగా వాళ్ళకి కూడా కొద్దిగా అయ్యా మిగిలి మామూలే చెప్తే కొద్దిగా అట్లా వాళ్ళకు కూడా.
ప్రైజులు గెలుచుకోవాలి. ఆ వచ్చే సంవత్సరానికంతా మన ఊరి మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొనడానికి రెడీ అయి చేస్తా ఉన్నాం. కోడుమూరు ఎస్ఐ శ్రీనివాసులు గారు మీకు బహుమతులు ఇస్తారు కాబట్టి మీరు అందరూ ఇక్కడికి చేరుకోవాల్సిందిగా కబడ్డీ ప్లేయర్స్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టైం అయిపోతుందమ్మా, మీరు తొందరగా ముగించాలి. ఇంకా మీరు గొబ్బెమ్మలు పెట్టడం, కలర్స్ వేయడంలోనే ఉన్నారు. టైం అయిపోతుంది. మీరు వేళ టైం లోపల అయిపోకపోతే మేము ముగ్గురు క్యాన్సిల్ చేయబడుతుంది. కాబట్టి దయచేసి మీ టైం ముగించాలి. మీరు టైం లోపుగా ముగించాలి. టైం అయిపోతుంది. టైం అయిపోయిన తర్వాత మేమేం చేయలేం. తర్వాత మాకు ప్రైజ్ రాలేదని ఇబ్బంది పడకూడదు. దయచేసి అర్థం చేసుకొని టైం లోపల ముగించాలి. లాస్ట్ ముప్పై సెకండ్లు అమ్మా, ముప్పై సెకండ్లు మాత్రమే ఉంది. మీరు మీ టయాన్ని టైం లోపుగా మీరు రంగురంగుల ముగ్గులను తొందరగా ముగించాలి. లాస్ట్ థర్టీ మినిట్స్ ముప్పై సెకండ్లు మాత్రమే ఉంది. కాబట్టి దయచేసి తొందరగా మీరు ముగించాలి. అలాగే కర్నూలు ప్లేస్ డ్రెస్అప్ అయి మన దేవాలయం దగ్గరకు వస్తాయి. కోడుమూరు ఎస్ఐ శ్రీనివాసులు గారు మీకు బహుమతులు అందిస్తాడు. కాబట్టి మీరందరూ డ్రెస్అప్ అయి ఇక్కడ చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. లాస్ట్ ట్వంటీ సెకండ్స్ అమ్మా, అయిపోతుంది టైము. లాస్ట్ ఇరవై నిమిషాలు. Last
kabaddi kabaddi players stage దగ్గరికి రావాలి. అదేవిధంగా నిన్న కబడ్డీ పోటీలు నిర్వహించినటువంటి ఎంపైర్స్ గారు దరి గారు, అదేవిధంగా హరి గారు కూడా ఇక్కడ రావాలి. మిగతా కబడ్డీ సీనియర్ ప్లేయర్లు కూడా రావాలి. మన ఊరి దగ్గట్లో మన కబడ్డీ ప్లేయర్స్ కు మెడల్స్ ఇవ్వడానికి, అదేవిధంగా మెమోటోస్ ఇవ్వడానికి, మన ఈ ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి గిఫ్ట్లు ఇవ్వడానికి మన కోడుమూరు ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు గారు రా వస్తున్నారు. కాబట్టి కబడ్డీ ప్లేయర్స్ దగ్గరలో ఉండాలి, స్టేజ్ దగ్గరలో ఉండాలి.
లాస్ట్ అమ్మా, లాస్ట్ పది సెకండ్లు మాత్రమే ఉంది. ఆ టైం లోపుగా మీరు అయిపోగొట్టాలి. మేమేం బాధ్యులం కాదు దానికి. కాబట్టి మీరు దయచేసి తొందరగా అయిపోగొట్టాలి.
గిఫ్ట్లు ఇవ్వడానికి మన రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి సార్ గారు.
మీరు సైడ్కి ఉండండి అమ్మా, దయచేసి అందరూ సైడ్కి ఉండండి ప్లీజ్. ఏమనుకోద్దు, తోసలాడుకోకండి. రంగులు వేయద్దు, పక్కకు నిలబడండి అమ్మా, దయచేసి పక్కకు ఆగండి. అక్క ఏదన్నాక మీరు దయచేసి టైం మీకు ఇచ్చిన టైం అయిపోయింది.
మీరు జరుగు.
కాబట్టి ఎవరు రంగులు ముట్టుకోవద్దు, ఆకులు పెట్టొద్దు, రంగులు వేయొద్దు. మీకు ఇచ్చిన టైం అయిపోయిందాక ఆల్రెడీ న్యాయ నిర్ణేతలు మన ముగ్గులను చూడడానికి బయలుదేరారు. మీరు తోసుకోండి అక్క, మీకు వచ్చేసారి వస్తే ఛాన్స్ ఇప్పుడు రాదు కాబట్టి మీరు తోసుకోవద్దు.
టైం అయిపోయిందాక టైం అయిపోయింది అక్క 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 టైం అయిపోయింది పెద్దక్క, టైం అయిపోయింది అక్క, ప్లీజ్ ఏమనుకోద్దు. నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నా, నువ్వు చాలా కష్టపడుతున్నావు అక్క. తోసుకోండి, తోసుకోవద్దు ఒకరొకరు, కొంచెం వెనక ఉండండి అమ్మా. మీరు కూడా వచ్చేసారి వేస్తున్నా, ఈసారి మీరు ఎందుకు వేసినారని బాధపడాల్సి వస్తుంది కాబట్టి మీరు తోసుకోకుండా చూడండి, దయచేసి తోసుకోవద్దండి అక్క. కొద్దిగా సెలక్షన్ కమిటీ వస్తుంది, మీరు ఏ ఏ ముగ్గురు కావాలో వస్తాయి. దయచేసి దిగండి అమ్మా. చేయిపోయిన ఉండాలి, దిగండి అయ్యా. చెప్తా ఉంటే మాకు కాదనుకున్నారా ఏంది? దిగండి బాబు ప్లీజ్, దయచేసి ఏమనుకోవద్దు, దిగండి దిగండి, ఏమనుకోవద్దు, దిగండి.
అతా ఇడిచిపెట్టుగా.
ఎక్కడున్నా మీ డ్రెస్ అప్ కొంచెం దేవాలయం దగ్గరకు వస్తే కోడుమూరు ఎస్ఐ శ్రీ శ్రీనివాసులు గారు మీకు బహుమతులు ఇస్తారు కాబట్టి మన అంపైర్స్ కూడా రావాలి. అంపైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన స్టేజ్ దగ్గరకు చేరుకోవాలి కాబట్టి కొద్దిసేపట్లో మన ముగ్గురు న్యాయ నిర్ణేతలు ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ నిర్ణయిస్తారు కాబట్టి మీరంతా సైడ్ ఉండాలమ్మా. ఇంటికి ఇంటి తాళమేశ్వర కాలి పక్కింటికి సుట్టం వస్తుందమ్మ మా ఇంటికి, ఇంటి తాళమేశ్వర కాలి
రాసినారులే నీ పేరుగా.
సుట్టాల మంచోళ్ళు కాక కాదు, మర్యాద మా ఇంట్లో లేక కాదు. సింద్రప్ప అంటే కఠోర పట్టణ చేస్తున్నారు కాబట్టి బియ్యం బియ్యం కోసం వరుసలో నిలబడి కొట్లాడుకున్నాము.
ఇది ముగ్గు కల.
ఇంటేడు సుట్ట సుట్టం వస్తుందమ్మ మా ఇంటికి, కూరగాయలు పక్కింటికి చుట్టం వస్తుందమ్మ మా ఇంటికి. విందుకైతే ఇంత కోడున్నది, దాన్ని కలిపి నువ్వే నువ్వే ఆడున్నది. అక్క చుట్టాలు వచ్చిన దండిగా రేపు మన కళ్ళల్లో కారాము కొట్టబట్టే చుట్టం వస్తుందమ్మ మా ఇంటికి, ఇంటికి తాళమేశ్వర గారి పక్కింటికి చుట్టం వస్తుందమ్మ మా ఇంటికి. కూరగాయలు పిలిచి కొందగొట్టే కొందమని పోతే కొంగుతోనే కొట్టే, కూరగాయలు పిలిచి కొండు కొట్టే కొందమని పోతే కొంగుతోనే నోటికి ఇంపైన పప్పు దినుసు రేటి పని నాకు పెరిగే నాది మనసు. నమ్మ మా ఇంటికి ఇంటి తాళమేశ్వర గారి పక్కింటికి చుట్టం వస్తుందమ్మ మా చుట్టాల మంచోళ్ళు కాక కాదు, మర్యాద మా ఇంట్లో లేక కాదు, కాక కాదు, మర్యాద మా ఇంట్లో లేక కాదు. అగా అందరూ సైడ్ ఉండాలగా. వాళ్ళు కష్టపడేశారు ముగ్గులు. తొక్కండి అద్దక, తొక్కాకండి. అక్కంగా మధ్య దగ్గర కూర్చోవాలి. మీరు యాంపిల్ దగ్గర కూర్చోండి బాబు, ఏమనుకోద్దు ప్లీజ్. పిల్లలు తోసుకుంటున్నారు కాబట్టి.
ఈ సభకు మన రైతు సంఘ నాయకుడు సూరి గారు అధ్యక్షత వహిస్తారు.
ఓకే, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మన కోడుమూరు ఎస్ఐ గారు, అదేవిధంగా రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారు గారికి, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఏ ముగ్గుకి వెళ్ళి రావద్దండి.
మరి ఇప్పుడు మా ముగ్గుల పోటీలలో ముగ్గులు వేసినటువంటి ముగ్గులను సెలెక్ట్ కమిటీ సెలెక్ట్ చేసింది. ఆ పేర్లు ఇప్పుడు ఎవరు కూడా ప్రకటించ శ్రద్ధతో వినాలని తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ సంవత్సరానికి ముగ్గుల పోటీలు నాలుగో సంవత్సరం అవుతుంది. ఈ గ్రామ పెద్దల సహకారం, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కర గ్రామ ప్రజల సహాయ సహకారాలు ఉంటే
ఎస్ఐ గారు శ్రీనివాసులు గారు, వేదిక పైన డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నాగేష్ గారు, అధ్యక్షులు రాఘవేంద్ర గారు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా గ్రామ సోదరులు సోదరీమణులు అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తీస్తున్నాను. బా
గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ డివైఎఫ్ఐ, రైతు సంఘం, ఇతర సంఘాల పేరు మీద ఈ రకమైన పోటీలు నిర్వహిస్తున్నారు.
one two three four side click లే, సైడ్ క్లిక్ లే ఉన్న నామా
నిర్వహించే వాళ్ళు ముందుగానే అభినందిస్తూ ఉన్నా.
పైకి రానా?
ఎందుకంటే పండుగలు చాలా వస్తాయి. పండుగలు అంటే ఎవరింట్లో వాళ్ళు పిండి వంటలు చేసుకోవడం.
లక్ష్మీదేవి, మల్లికా శిరీష.
దాండమ్మా రండి, ఇటు రండి, పైకి రండి.
ఆ చిన్న పాప, పాప నువ్వు ఇటు రమ్మా. ఆ చిన్న పాప నువ్వే నువ్వే రా.
సారు
నువ్వు వేసినావు కదా, నువ్వు వేసినావు కదా.
సార్ చెప్పిన పేర్లు ఉన్న వాళ్ళందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలి. సారు అంటే ఐదు ప్రైజులు ఉన్నాయి, కింద నుంచి చెప్పాడు కాబట్టి. ఓకే, రెండవ బహుమతి గడ్డం లక్ష్మీదేవి గారు స్టేజ్ దగ్గరికి రావాలి. వాళ్ళకు సామాన్ల స్టాండ్ బహుమతి ఇస్తారు.
అది కెమెరా బాగా వస్తుంది.
రెండవ బహుమతి గడ్డం లక్ష్మీదేవి గారికి సామాన్ల స్టాండ్ వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మూడవ బహుమతి లలిత గారు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. బహుమతి లలిత గారికి ఫ్యామిలీ క్యారియర్ బహుమతిగా ఇస్తా ఉన్నారు.
వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరడమైనది. నాలుగవ బహుమతి పద్మావతి గారు వచ్చి తీసుకోవాలి. అదేవిధంగా ఐదవ బహుమతి రమ్య సుంకన్న కూతురు సిఐటి కార్మికులు రఫీ లక్ష్మణ గారు ఐదవ బహుమతి ఇచ్చారు.
సిఐటి కార్యకర్త తెలుగు రాముడు, సిఐటి కార్యకర్త తెలుగు రాముడు గారు ఈ బహుమతి ఐదో బహుమతి ఇచ్చినారు.
మరి ఐదవ బహుమతి రమ్య. అదేవిధంగా kabaddi players first winner Hari team, second winner Giri team, third winner
ఆ పాపని అయిపోయినా ఎవ- యా- ఎవరికి ఆ పాపకి వాళ్ళ పాపకి.
okay kabaddi players Hari team stage మీదకి రావాలి. హరి టీం, హరి టీం బాబు తొమ్మిది మెడల్స్ మేమంటాం. హరి టీం అంతా స్టేజ్ ముందుకు రావాలి.
ఏ లేదబ్బా, నీ చెట్టు.
గెలవలేదు సీనియర్స్. హరి అంటే గవర్నమెంట్ టీచర్ అయిన పీటీ ఆటలో గతం నుంచి సీనియర్ కబడ్డీ ప్లేయర్, పీటీ ఉద్యోగస్తుడు ఆయన. ఆయన ఆయన వాళ్ళ టీం గెలిచి పిల్లలకు డ్రెస్సులు ప్రధానంగా జ్యోతి స్కూల్ సంస్థ వాళ్ళు, తిప్పన్న సార్ వాళ్ళు, జ్యోతి స్కూల్ వాళ్ళ డ్రెస్సులు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ డ్రెస్సులు పంపిణీ చేశారు. హరన్న వాళ్లకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియాలి. వాళ్ళు గెలిచి పిల్లలకు రేపొద్దున గేమ్స్ కు ఉపయోగపడతాయని చెప్పేసి డ్రెస్సులు వీళ్ళకు ఇచ్చి వీళ్ళకు మెడల్స్ ఇప్పిస్తున్నందుకు వాళ్ళకు కూడా హరన్న. Cap the Giri cap the second winner Giri team memento ఇస్తారు.
చిన్న ప్రైజ్, చిన్న prize.